బాలీవుడ్ ప్రముఖ హీరో తన ఫ్లాట్లోనే సూసైడ్ చేసుకొని చనిపోయిన నేపథ్యంలో తన కుటుంబ సభ్యులు ఆ ఫ్లాట్ని అమ్మకానికి పెట్టినట్లుగా, అదే ఫ్లాట్ని బాలీవుడ్ హీరోయిన్ కొన్నట్లుగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఏ హీరో ఫ్లాట్ని ఏ హీరోయిన్ కొనుగోలు చేశారు అనే విషయాన్ని ఇప్పుడు మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
బాలీవుడ్ ప్రముఖ హీరో ఆయన సొంత ఫ్లాట్లోనే సూసైడ్ చేసుకొని చనిపోయారని, ఆయన చనిపోయిన తర్వాత ఆయన కుటుంబ సభ్యులు ఆ ఫ్లాట్ని అమ్మకానికి పెట్టగా ఒక బాలీవుడ్ హీరోయినే ఆ ఫ్లాట్ని కొనుగోలు చేశారు అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఎవరి ఫ్లాట్ని ఎవరు కొన్నారు, ఎవరా హీరో ఎవరా హీరోయిన్ అంటే ఏం చెప్తారు?
మనకి లాక్డౌన్ టైంలో ఒక సంచలనం sushant singh rajput గారి మరణం. అతను ఆ ఫ్లాట్ కొనలా, దాంట్లో రెంట్కు ఉండేవాడు. ఆ ఫ్లాట్ ఒక ఎన్ఆర్ఐది.
ఓకే.
సో దాంట్లో sushant singh rajput రెంట్కుండి అనుమానాస్పదంగా ఉరేసుకొని చనిపోయాడు. తర్వాత అది ఆత్మహత్య కాదు హత్య అని చాలామంది ఖండించారు. అంటే ఆ బెడ్కి ఆ ఫ్యాన్కి ఆ వ్యత్యాసం అంతే ఉంది. ఆయన ఉరేసుకొని చనిపోయే దాఖలా లేవు. ఆ హైట్ ముందే ఎవరైనా ఏదైనా చేస్తుంటారా అంటే ఇక్కడ ఘాట్లు ఉండడం, పంచనామా రిపోర్ట్ని వీడియో రికార్డ్ చేయకపోవడం, తర్వాత కొన్నాళ్ళ తర్వాత అతనిది మర్డరేనండి, పంచనామా రిపోర్ట్లు ఇవేం చేయలేదు, వీడియో తీయలేదని చెప్పి ఆ పోస్ట్ మార్టంలో పనిచేసి ఆయన వెలుగులోకి వచ్చి చెప్పడం, అండ్ బాయ్కాట్ బాలీవుడ్ అనే రేంజ్కి వెళ్ళింది. ఎందుకంటే సుశాంత్ సింగ్ రాజ్పుత్ని వివక్ష చూపించారు ఆయన పైన, అందుకే చనిపోయాడు. అండ్ నెక్స్ట్ అతని చావులో కీలకంగా ఒక రాజకీయ నేతకు కొడుకులు ఉన్నారు, మంత్రుల కొడుకులు ఉన్నారు ఇన్వాల్వ్ అయ్యి, అందుకే దాన్ని దారి మళ్లించారు. అండ్ నెక్స్ట్ అలాగే బాలీవుడ్లో ఎవడు కూడా అతన్ని సరిగా పట్టించుకోలేదని అంతకుముందు స్టేజ్ మీద తను వచ్చినప్పుడు ఉన్న క్లిప్పింగ్లన్నీ చూసి ఎవరైతే అతన్ని చిపరా అన్నట్టుగా చూశారో అవన్నీ క్లిప్పింగ్స్ వేసి బాయ్కాట్ బాలీవుడ్ చేసేసారు. ఎప్పుడైతే బాయ్కాట్ బాలీవుడ్ చేశారో సినిమాలన్నీ ఫ్లాప్ వాళ్ళవి. ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలుగా కరోనా తర్వాత రిలీజ్ అయిన ఏ సినిమా హిట్ అవ్వాల. తర్వాత ఎప్పుడో బూ బూల్ బులయ్య, గంగూబాయి కతియావాడి అలా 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 కొంచెం కొంచెం మెలుగుపడింది. అండ్ ఇప్పుడు కొంచెం పరిస్థితి మారింది, మన సినిమాలు కూడా అక్కడికి వెళ్ళి ఆడడం మొదలయ్యాయి. ఇప్పటికీ కూడా బాయ్కాట్ బాలీవుడ్ ట్రెండ్ అనేది బాగా నడిచింది. కరణ్ జోహర్ సినిమాలు కానీ, ఆలియా భట్ సినిమాలు కానీ, రణ్వీర్ సింగ్, రణబీర్ కపూర్, ఇట్లా చాలా, షాహిద్ కపూర్, మోస్ట్ ఆఫ్ చాలామంది సినిమాలని, పైగా నెపోకిడ్స్ సినిమాలని బాయ్కాట్ చేసి పడేశారు. ఈ ఇప్పుడిప్పుడే కొంచెం మీరు పఠాను, జవాన్ ఇవన్నీ హిట్ అయ్యి అట్లా లేస్తుంది అంతే. జస్ట్ ఒక ఒక స్టేజ్లో ఉంది బాలీవుడ్, పర్వాలేదని చెప్పుకోవచ్చు. అండ్ ఆ టైంలో ఇప్పటికీ జనాలకు కూడా ఒక అది ఇంకా ఉంది లోపల బాలీవుడ్ వాళ్ళకి.
అండ్ ఇక ఆ ఫ్లాట్లో ఆయన ఆత్మహత్య గురించి వీళ్ళు వివరాలు సేకరించడం ఇవన్నీ ఒక మూడేళ్ల పాటు చేశారు పోలీసులు. చేసిన తర్వాత ఇదిగో బాబు నీ తాళాలు, బాగానే జరిగింది మా ఇన్వెస్టిగేషన్ అని చెప్పి ఆ ఎన్ఆర్ఐకి ఇచ్చేశారు. ఆ ఎన్ఆర్ఐ ఏం చేశాడంటే ఇంకా ఫ్లాట్ని రెంట్కి ఇస్తే ఇంకెవరు ఉండట్లా దాంట్లో. అది ఎక్కడ మౌంట్ బ్లాంక్ అపార్ట్మెంట్స్ అని బాంద్రాల హిల్ రోడ్లో ఉంటుంది. అది జాగర్స్ పార్క్, పొద్దు పొద్దున్న అందరూ నడవడానికి వస్తారు అక్కడ వాళ్ళే. ఆ పార్క్ దగ్గర మౌంట్ బ్లాంక్ అపార్ట్మెంట్లో తన ఫ్లాట్. అది అసలు అమ్ముడు పోవట్ల. ఆ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కూడా ఖాళీ చేసి ఎక్కడికో వెళ్ళే స్థితికి వచ్చింది మోస్ట్లీ. అంటే ఏదో జరిగింది ఇక్కడ అని. అంటే సరే అట్లా ఉన్న ఇంటిని ఇప్పుడు నెక్స్ట్ adah sharma తెలుసు కదా, the Kerala స్టోరీతో సంచలనం సృష్టించింది. దాని తర్వాత నిన్న మళ్ళీ బస్తర్ ఇంకో సినిమా చేసింది అదే వాళ్ళ టీంతోనే. కేరళ స్టోరీ ఏంటి, ఒకేసారిగా తెర మీదకి పలానా డేట్ నుంచి పలానా డేట్ వరకు ముప్పై వేల అమ్మాయిలు మిస్సింగ్ అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తే ముఖ్యమంత్రి భయపడ్డాడు పినరై, అమ్మో ఏదో జరిగింది ఏంటిది అని. ఆ సినిమాని బ్యాన్ చేయండి అని దేశవ్యాప్తంగా గట్టిగా పట్టు వీడని విక్రమార్కులా కూర్చుంటే ఏదో రకంగా ఓటీటీలోకి వచ్చి తర్వాత థియేటర్లోకి వచ్చి అయినప్పటికీ మూడు వందల నాలుగు కోట్లు వసూలు చేసి సంచలనం సృష్టించింది. వద్దు వద్దు అన్న వాళ్ళందరూ తొంగి చూశారు ఏముంది దీంట్లో అని. పెద్దగా ఏమీ లేదు, బే బేసికలీ లవ్ జిహాద్ గురించి సింపుల్గా చెప్పారు. కానీ ఆ ప్రమోషన్ దానికి బాగా ఉపయోగపడింది. సేమ్ అదే టీం మళ్ళీ ఇంకో సినిమా చేసింది ఆమెతోనే, ఆ టీంతో బాగా ట్రావెల్ అవుతుంది. అండ్ ఆ వివాదం తర్వాత ఆమె అంతకంత స్ట్రాంగ్ అయింది adah sharma. చాలామంది అదా శర్మని చూసి ఈమె అప్పుడెప్పుడు పద్మావతి టైంలో దీపిక పదుకొనే తల ఇస్తే పది కోట్లు ఇస్తాను కర్ణిసేని అన్నట్టుగా ఈమెకు కూడా అదే బెదిరింపులు. లవ్ జిహాద్ గురించి మాట్లాడుతున్నారు, ముస్లిమ్స్ చాలా సీరియస్ అయ్యారు, ఈమె కనిపిస్తే కొట్టండి తిట్టండి నరకండి అని ధైర్యంగా ఎదుర్కొంది. చాలా ఏమి ఈమె ధైర్యం ఏంట్రా బాబు అని అందరూ అనుకునే టైంలో ఇప్పుడు కొత్త షాక్ ఇచ్చింది. ఈమె ఏం చేసిందంటే ఒక కొత్త ఇల్లు కొనాలని డిసైడ్ అయింది. ఇంతకీ ఎవరిది ఆ ఇల్లు అంటే సేమ్ మన sushant singh rajput ఎక్కడైతే ఉండి వెళ్ళాడో అదే హౌస్ని ఆ ఎన్ఆర్ఐ అమ్మకానికి పెట్టగా ఈవిడ కొనింది. కొని ఆ ఇంట్లో ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ మంత్ నుంచి అందులోనే ఉంటుంది. సో తను స్టేట్మెంట్ పాస్ చేసింది, ఎందుకు ఉండకూడదు, తప్పే ఉంది, ఆయన చనిపోతే మాత్రం. మిగతా వాళ్ళు ఏంటంటే ఆయనది బలవన్ మరణం, ఆత్మఘోష అనేది ఉంటుంది, ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటుంది, ఎవరో చంపారు, చంపిన వాళ్ళ మీద పగ తీర్చుకునేంతవరకు ఆత్మకి శాంతి ఉండదు, నువ్వు ఆ ఇంట్లో ఉంటే ఏదో రాత్రి నిన్ను మెడవిసికి చంపేస్తుంది, ఎలా అయితే ఆయన చనిపోయాడు అలాగే నిన్ను చంపేస్తుంది అని చాలామంది రకరకాలుగా చెప్తుంటారు.
కామెంట్లు పెడతా ఉన్నారా?
కామెంట్లని కాదు, చెప్పేవాళ్ళు కూడా చెప్తా ఉంటారుగా, కానీ నమ్మదు. అంటే కొంచెం type of socialite, she a good socialite and ప్రతిదీ చాలా గో ఈజీగా తీసుకుంటుంది, ఏమంత అంటే జోవియల్గా ఉంటుంది సింపుల్గా చెప్పాలంటే, ఇవన్నీ పట్టించుకోదు. సో వాటన్ని తూతూ మంత్రం అని ఇప్పుడైతే నెల రోజులుగా అయితే ఉంటుంది, మరి తర్వాత తెలియదు ఆవిడ పరిస్థితి ఏంటనేది. అంటే నేనేం మూఢనమ్మకాలు నమ్మట్లా, అంటే చెప్పేవాళ్ళు వాళ్ళ రకాలు. ఇప్పుడు ఆమె ఇంటికి ఎవరు పిలిచినా వెళ్ళరు, అమ్మో వద్దురా మీ ఇంటికి అయితే నువ్వే మా ఇంటికి రా అంటారు. ఇలాంటి కొన్ని ఫేస్ చేసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ పాజిటివ్గా ఉండాలని లేదు కదా, ఈవిడకున్న ధైర్యం మిగతా వాళ్ళకు ఉండాలని లేదు. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ట్రెక్కింగ్కి వెళ్తున్నామని ఇంట్లో చెప్పి వెళ్తాం, మనం వచ్చేంత వరకు ఇంట్లో వాళ్ళకి కంగారే. కనీసం చార్ధామ్ యాత్రకి వెళ్దామని చెప్పినా వచ్చే వరకు ఇంట్లో కంగారే. రామేశ్వరం పంబన్ బ్రిడ్జ్కి వెళ్ళేసి వస్తున్నామన్నా ఇంట్లో కంగారే, వైష్ణోదేవి ఆలయంకి వెళ్ళొస్తామన్నా కంగారే. చెప్పడం మాత్రం పుణ్యక్షేత్రాలకు వెళ్ళొస్తున్నామనే చెప్తాం, కానీ ఇంట్లో వాళ్ళకి అదొక కంగారు ఉంటుంది, జాగ్రత్త అదేంటమో సముద్రంలో వెళ్తావు ట్రైన్ పడిపోద్దేమో ఇంకేదో అయిద్దేమో ఇలాంటి భయాలు ఉంటాయి. సో ఇప్పుడు ఈమె కూడా ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్కో వాళ్ళకు వీళ్ళకో ఫ్రెండ్స్కో ఎవరో ఒకరు నెగిటివ్ షేడ్స్ చెప్తా ఉంటారు. ప్రజెంట్ అయితే ఖండిస్తుంది, రోజు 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 నెగిటివ్ షేడ్లు ఎక్కువ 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 అయ్యేసరికి మనశ్శాంతి కోల్పోతారు మనుషులు. లేదా వాళ్ళని కంట్రోల్ చేసి వాళ్ళని పాజిటివ్ చేస్తారు.
అంటే adah sharma ప్రతి సిచ్యువేషన్ని చాలా బ్యాలెన్స్డ్గా మేనేజ్ చేసుకోగలదు అంటూ గతంలో మనం కొన్ని సందర్భాల్లో కూడా చూసాము ఆవిడ. అలాగే ఈ మధ్య కాలంలో adah sharma పాడినటువంటి శివతాండవ స్తోత్రం అనేది కూడా ఆ వీడియో బాగా వైరల్ అయింది. అది దాని గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది గతంలో. అంటే ముస్లిమ్స్ కూడా ఆవిడని టార్గెట్ చేయడానికి ఆ వీడియో కూడా ఒక కారణం అయింది.
అవును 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 ఆమె కావాలనే కేరళ స్టోరీ చేసింది.
సో
ఆమె హిందూయిజాన్ని బాగా పోర్ట్రే చేసి ముస్లిం వాళ్ళని కించపరిచే వ్యక్తి అన్నట్టుగా వాళ్ళకి బాగా అనిపించింది జస్ట్. కానీ చూడాలి ఈమె ఎంతవరకు ఈ నెగిటివ్స్ని తట్టుకొని వాళ్ళని పాజిటివ్ చేసుకొని ఈవిడ దారిలో తెచ్చుకుంటుందా, లేకపోతే నెగిటివ్స్ ఎక్కువ అయిపోయి ఈవిడ ఇల్లు ఖాళీ చేస్తుందా అనేది మాత్రం నెక్స్ట్ తెలియాల్సి ఉంటుంది.
సో
ఆమె కావాలనే కేరళ స్టోరీ చేసింది. ఆమె హిందూయిజాన్ని బాగా పోర్ట్రే చేసి ముస్లిం వాళ్ళని కించపరిచే వ్యక్తి అన్నట్టుగా వాళ్ళకి బాగా.
okay Vignan గారు, thank you so much.
Thank you so much.